సో అందరికీ హలో. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఇవి ఇవి లేకపోయినా కూడా స్టార్ట్ చేయొచ్చు. బట్ మీరు మంచి క్వాలిటీ ప్లస్ మంచి వీడియో, మంచి ఆడియో ఇవ్వాలంటే మాత్రం మైక్ ఇవన్నీ అయితే కొనాలి. ఇవన్నీ కొంటే మీకు ఎర్నింగ్స్ అయితే వస్తాయి, కంటెంట్ బాగుంటే. ఇప్పుడు నేను చెప్తా, ఫస్ట్ మెయిన్ ఏంటంటే మీ దగ్గర ఫోను ఫోన్ ఉండాలి, టచ్ ఫోన్ ఒకటి, ప్లస్ కెమెరా దానికి మంచిగా ఉండాలి, కనీసం మంచి క్వాలిటీ ఉండాలి. మీరు వితౌట్ కెమెరా వితౌట్ ఫేస్ తోటి పెట్టినా కానీ ఆడియో మంచిగా ఉండాలంటే మైకే కావాలి. సో కైన్ మాస్టర్లో కూడా ఆడియో ఇవ్వచ్చు, కానీ అంత పర్ఫెక్ట్ రాదు, వస్తుంది కానీ అంత రాదు. సో మైక్ అయితే బెటరు. సో మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ వట్టిగా పెట్టండి వీడియోలు, అది కొంచెం వైరల్ అయితే మీరు అప్పుడు ఇవన్నీ స్టార్ట్ చేయండి. సో వైరల్ కాకముందుకే అన్నీ కొని పెట్టుకుంటే సో అది కష్టం, మన కంటెంట్ బాగాలేకపోతే వ్యూస్ అయితే రావు. ఫస్ట్ అయితే మనకు కావాల్సింది మైక్. నేను ఇప్పుడు ఫ్రీ ఫైర్ కంటెంట్ గురించి చెప్పబోతున్నా. సో మీరు షార్ట్ వీడియోస్ పెడతా వాయిస్ ఓవర్ తోటి అంటే మైక్ అయితే బెస్ట్, మీ ఓన్ వాయిస్ తోటి పెట్టుకోవచ్చు. లేదు లాంగ్ వీడియోస్ పెడతా అన్న కూడా వాయిస్ ఓవర్ తోటి మైక్ అయితే బెటరు. ప్రతి ఒక్కరు మైక్ కొనుక్కుంటారు. సో అందరి దగ్గర ఉంటుంది, యూట్యూబర్ల దగ్గర. మీకు కావాలంటే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేసిన, దానిలో లింక్స్ పెడతా, మీకు కావాలంటే. మైక్ అయితే ముఖ్యం. సో నేను కూడా కొనుక్కున్నా, ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. సో నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీ స్టిక్. ఇది మనకు అవసరం లేదు. సో మనది ఫ్రీ ఫైర్ ఛానల్ కాబట్టి ఇది సెల్ఫీ స్టిక్, ఇవి మనం వీడియోలు ఏమి అంతగానం తీసుకోము. ఎటన్నా వ్లాగులు చేసేటప్పుడు అప్పుడు ఇప్పుడైతే తీసుకుంటాం. సో అది కూడా నేనైతే తీసుకున్నా, కానీ ఎక్కువ యూజ్ అయితే చేయ. సో అది బెటరే ఉంది. అది గిట్లా కావాలంటే కూడా నేను మీరైతే కామెంట్ అయితే చేయరు, నేను లింక్ అయితే పెడతా. సో మైక్ అయితే మెయిన్ ఎక్కువ యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలండి. ఇంకోటి థర్డ్ వచ్చేసి కంటెంట్. మీరు కంటెంట్ ఒకటి తీసుకుంటే ఒక్కటే దాని మీద స్టిక్ అయ్యి ఉండాలి. సో ఎందుకంటే ఒకటే కంటెంట్ మీద పెట్టుకుంటే వీడియోలు పోతే అది ఎప్పుడో ఒకసారి వైరల్ అవుతాయి పక్కా వీడియోస్. నాకు వైరల్ అవుతలేవు వీడియోస్, నేను కంటెంట్ చేంజ్ చేస్తా అంటే మాత్రం కాదు. సో ఇప్పుడు నా ఛానలే చూసుకోరి, ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ ఎంత వస్తున్నాయి? వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఈ వ్యూస్ వస్తున్నాయి. సో కంటెంట్ ఒకటి లేదు, ఎందుకంటే నేను అంతకు ముందుకు షార్ట్ వీడియోస్ వేరే కంటెంట్ పెట్టి అవన్నీ డిలీట్ చేసి మళ్ళీ ఫ్రీ ఫైర్గా ఫ్రీ ఫైర్ ఛానల్ లెక్క క్రియేట్ చేసిన. సో అందుకే అట్లా అవుతుంది. సో కంటెంట్ ఒకటే కంటెంట్ మీద ఉంటే రీచ్ ఇప్పుడు కాకపోయినా వన్ ఇయర్ తర్వాతనైనా వస్తుంది పక్కా. మీరు కంటిన్యూస్ మీ ఓన్ వాయిస్ తోటి మీరు వీడియోస్ పెట్టుకుంటూ పోతే మాత్రం పక్కా వస్తుంది.
రీచ్ అయితే పక్కా వస్తుంది, నేను guarantee. Own content plus videos అయితే రోజుకోటి టైమింగ్స్ తోటి పెట్టాలి. రెండు రోజుల కోటి పెట్టినా ఏం కాదు, షార్ట్ వీడియోనా లాంగ్ వీడియోనా. సో మంచిగా మంచిగా మెయింటైన్ చేయాలి ఛానల్ని, మీకు పక్కా రీచ్ వస్తుంది. సిక్స్ మంత్స్ అయినా వన్ ఇయర్ అయినా రీచ్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో ఫ్రీ ఫైర్ అయితే బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు, ఎందుకంటే గే గేమ్ ఆడేటోళ్ళు వట్టిగా ఆడుతారు. సో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటే మాత్రం బెస్ట్. సో ఫ్రీ ఫైర్కి అయితే మస్తు కంటెంట్ ఉంటుంది. నువ్వు ఏది ఒక గేమ్ ప్లే ఆడినా కానీ అదే వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా చేయొచ్చు, అదే వీడియోని షార్ట్ వీడియోస్ లాగా కూడా ఎడిట్ చేసి చేయొచ్చు, ఎన్నో విధాలుగా పెట్టుకోవచ్చు. సో ఫ్రీ ఫైర్ మన ఛానల్ కాబట్టి నేను ఫ్రీ ఫైర్ గురించి చెప్పేసిన. సో ఎర్నింగ్స్ వచ్చేసరికి ఎర్నింగ్స్ అయితే మంచిగానే ఉంటుంది యూట్యూబ్ నుండి. మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేయాలి, four thousand hours watch hours. లేకపోతే మీ షార్ట్స్ ఛానల్ అయితే నైన్ మిలియన్ నైంటీ డేస్లో షార్ట్ వ్యూస్ అయితే రావాలి షార్ట్స్కి. సో అట్లయితే ఎలిజిబుల్. ప్లస్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఉంటారు. అంతగానం మీరు నింపితే మీకు పక్కా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు. సో ఇది ఎర్నింగ్స్. సో ఎర్నింగ్స్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేసిన, సో అది కూడా చూడుర్రి. మీరు వన్ కే వ్యూస్కి ఎంత వస్తాయి, టెన్ కే వ్యూస్కి ఎంత వస్తాయి అంటే అది కూడా నేను చేసిన వీడియో. షార్ట్ వీడియోస్కి కూడా ఎంత వస్తాయి, లాంగ్ వీడియోస్కి ఎంత వస్తాయి అనేది చేసిన. సో ఎర్నింగ్స్ అయితే మంచిగా ఉంటాయి. ఇదైతే ఎటువంటి పెట్టుబడి కాదు, ఏది కాదు. యూట్యూబ్ మనం పెడితే అవి వైర్లు అయితే మనకు వస్తాయి Money. సో ప్లస్ పాయింటే కదా, పెట్టుబడి లేకుండా పైసలు వస్తున్నాయి అంటే. ఇప్పుడు నాకు వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నా. సో మీరు కూడా ట్రై చేయర్రి. సో ఇవన్నీ లేకుండా చేయొచ్చు, చెయ్యిర్రి ఫస్ట్. సో తర్వాత రీచ్ ఎక్కువ అయింది, ఇంకొంచెం మంచిగా చేయాలనుకుంటున్నాను, క్వాలిటీ కావాలి, ఇవన్నీ కావాలంటే మైక్ ఇవన్నీ అయితే ఉండాలి. మైక్ అయితే మెయిన్ వాయిస్ ఓవర్ ఇచ్చేటోళ్ళకి, ఎందుకంటే కైన్ మాస్టర్లో అంత నాయిస్ వస్తుంది, అంత క్లారిటీ రాదు. మైక్ ఉంటే మాత్రం క్లారిటీ మస్తు ఉంటుంది. సో ఇంతే. ఇవైతే ఉంటే మీరు Money అయితే ఎర్న్ చేసుకోవచ్చు content videos యూట్యూబ్ వల్ల. సో అంతే ఈ వీడియో. సో అంతే ఈ వీడియో. వీడియో వీడియో నచ్చితే like and share and do subscribe. So కంటిన్యూగా అయితేనే పెడుతూనే ఉండాలి వీడియోలు అయితే, ఆపద్దు. వీడియోలు ఆపి నాకు వస్తలే రీచ్ అని తగ్గిపోతే మాత్రం మీకు రాదు, పక్కా నేను చెప్తున్నా. కంటిన్యూస్గా పెట్టుకుంటూ పోవాలి, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. మీకు సండే వీక్ దొరికితే సండే పది వీడియోలు చేసి దగ్గర పెట్టుకోండి, తర్వాత అప్లోడ్ చేయండి. మీకు టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ పెట్టి అప్లోడ్ చేస్తే అవే టైంకి అప్లోడ్ అవుతాయి. సో అంతే, మీరు జాబ్ చేసుకున్నా అప్లోడ్ చేసుకుని టైం సెట్ చేసి పెడితే ఆ డేట్కి పక్కా అవి అప్లోడ్ అవుతాయి. సో అట్లా పెట్టుకుంటే మెయింటైన్ చేస్తే బెటరు. సో పార్ట్ టైం లాగా యూట్యూబ్ అన్నట్టు. సో అట్లనే యూజ్ చేయాలి, ఫుల్ టైం అయితే యూజ్ చేయొద్దు. పార్ట్ టైం ఒక జాబ్ చేసుకుంటే ఈ జా ఇది ఇది చేసుకుంటే బెటరు. సో అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం లైక్ అయితే చేయండి, ఫుల్గా చూడండి వీడియో. సో అంతే, మన ఛానల్ మానిటైజేషన్ పోయింది, సో రీయూజ్డ్ పడ్డది, అది క్లియర్ చేద్దాం ఫోర్ థౌజండ్ అవర్స్ నింపి. సో అందరు లైక్ చేయండి. సో అంతే వీడియో. అందరైతే ఫుల్గా చూసి లైక్ అయితే చేయండి. బాయ్.